జగిత్యాల జిల్లాలో స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికల నిర్వహణకు పోలీస్ అధికారులు, సిబ్బంది కృషి చేయాలని జిల్లా ఎస్పీ అన్నారు. ఎన్నికల విధుల్లో భాగంగా జిల్లాకు వచ్చిన పోలీస్ అధికారులు, సిబ్బందితో కలిసి జిల్లా కేంద్రంలోని పద్మనాయక ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన బ్రీఫింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పోలింగ్ సిబ్బంది తమకు కేటాయించిన పోలింగ్ కేంద్రాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలివెళ్లరాదన్నారు. ఓటు హక్కును వినియోగించుకోవడానికి వచ్చిన వారితో మర్యాదపూర్వకంగా ఉండాలని, అనవసర విషయాలు చర్చించొద్దన్నారు. పోలింగ్ జరుగుతున్న సమయంలో పోలింగ్ ప్రశాంత వాతావరణానికి భంగం కలిగే ఏ చిన్న సంఘటన ఎదురైనా వెంటనే సంబంధిత అధికారులకు సమాచారం అందించాలన్నారు. ఓటర్లు ఎవరు కూడా సెల్ ఫోన్లు, మందుగుండు సామాగ్రి, ink bottles, water bottles polling బూత్లోకి తీసుకువెళ్లరాదని, సెల్ఫీలు దిగడం నిషేధమన్నారు. పోలింగ్ ముగిసిన తర్వాత ఉన్నతాధికారులు ఆదేశాలు లేనిదే ఎవ్వరు కూడా తమ విధుల నుండి వెళ్లరాదన్నారు. ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే చట్టపరంగా కఠినంగా వ్యవహరిస్తామన్నారు. భారత ఎన్నికల సంఘంచే జారీ చేయబడిన నియమాలను పక్కన అమలు చేస్తామన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగటానికి ఆస్కారం ఉన్న వెంటనే సంబంధిత ఎస్హెచ్ఓలకు, రూట్ మొబైల్ అధికారికి సమాచారం అందించాలన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పోలింగ్ అధికారి అనుమతి లేనిది పోలింగ్ స్టేషన్లోకి వెళ్లరాదని సూచించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీలు వినోద్ కుమార్, భీమరావు, ఏఎస్పీ శివం ఉపాధ్యాయ, డీఎస్పీలు రవీంద్ర కుమార్, రఘుచందర్, ఉమామహేశ్వరరావు గారు, రంగారెడ్డి, ఇన్స్పెక్టర్లు శ్రీనివాస్, నాగేశ్వరరావు, వేణుగోపాల్, ఆరిఫ్ అలీఖాన్, రవి, రామ్ నరసింహారెడ్డి, సురేష్, నవీన్, ఆర్ఐలు వేణు, రామకృష్ణ, జనమియ మరియు ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, కేంద్ర బలగాలు సిబ్బంది పాల్గొన్నారు.